Allu Arjun bail petition పై విచారణ జరిపిన నాంపల్లి కోర్టు తీర్పును వాయిదా వేసింది. తీర్పును జనవరి 3కు వాయిదా వేసింది Nampally court. Allu Arjun bail petition కు చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. దీంతో ఇరువైపులా న్యాయవాదులు వాదనలు వినిపించారు. జ్యుడిషియల్ బెయిల్ గడువు ముగియడంతో రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాలంటూ అల్లు అర్జున్ తరపున న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. సంధ్యా థియేటర్ ఘటనతో అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదు అన్నారు అల్లు అర్జున్ తరపున న్యాయవాది నిరంజన్ రెడ్డి. తొక్కిసలాట ఘటనలో మరణించిన రేవతి మృతికి అల్లు అర్జున్ కారణమంటూ నమోదు చేసిన కేసులు వర్తించవన్నారు. బిఎన్ఎస్ సెక్షన్ 105 కింద అల్లు అర్జున్ కు వర్తించదని వాదించారు. ఈ కేసులో ఇప్పటికే హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసిందని, రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాలని న్యాయవాది కోరారు. వాదనలు విన్న నాంపల్లి కోర్టు తీర్పును జనవరి 3కు వాయిదా వేసింది.